తీయమ్మ, బిందె నిండిపోయింది.
అయ్యో అయ్యో, నీ జిమ్మడ, నీ చేతులు అడుగు.
ఏంటి?
ఒకటి ఇచ్చానంటే 3 రోజుల దాకా లేవు.
రెండు ఇచ్చాననుకో వారం రోజుల దాకా లేవే.
ఏంటే నువ్వు రెండు ఇచ్చేది?
ఏంటే తెగ రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోతున్నావు?
ఆగండి.
ఏటా గొడవలో? కుళాయి అయిపోయింది కదా.
అయిపోయింది.
ఇదిగో కుళాయి కాడ నీటి కోసం కుక్కల్లా మనలో మనం కొట్టాడుకోవడం కాదు, వెళ్ళి యాజమాన్యాన్ని నిలద్దాం. పదండి పదండి.
ఏంట్రా పొద్దున్నే బిందెలతో నీరు మీరు ప్రోగ్రాం పెట్టారు?
మీరు మేము తేల్చుకోవడానికి వచ్చాం. ఎండి గారిని బయటికి వెళ్ళండి.
బల్బుకి స్విచ్ కి మధ్యలో ఫ్యూజులు అంటండి. మీ సమస్య ఏమిటో ముందు నాకు చెప్పండి, నేను వెళ్ళి అమ్మగారితో చెప్తాను.
యజమానికి కార్మికులకి మధ్య బ్రోకర్లు అవసరం లేదండి.
మా నాన్న బ్రోకర్ అంటావా? ఏ వాచ్మెన్, వీళ్ళందరూ బయటికి
ఎంతమంది నెడతారు? అంతా కూర్చోండి, ఏం చేస్తాడో చూద్దాం.
పొద్దున్నే ఏమిటి న్యూసెన్స్?
దండాలమ్మా. నీళ్ల కోసం అంతా అల్లాడిపోతున్నారమ్మా. కుళాయిలో ఒక గంట కూడా నీళ్లు రావట్లేదమ్మా.
మీ చేతి కింద బతుకుతున్నాం, మాకు మంచినీళ్ళు అందేలా చూడండి అమ్మా.
మీ ప్రాబ్లమ్స్ మీరు చెప్పారు, దాన్ని ఎలా సాల్వ్ చేయాలో నేను ఆలోచిస్తాను. వెళ్ళండి. Hello, police station.
మా తల్లి, ఇలా అడగగానే అలా నీళ్లు తెప్పించావు. నూరేళ్లు చల్లగా ఉండమ్మా.
ఆగండి, ఆ నీళ్లు మీకోసం కాదు, స్విమ్మింగ్ పూల్ నింపడానికి.
తాగడానికి నీళ్ళు లేక మేం చేస్తుంటే మీకు స్నానానికి మంచి నీళ్ళు కావాలా?
మీకు నీళ్లు కదా కావాల్సింది. రే బోసు, మన స్విమ్మింగ్ పూల్లో మార్చేసిన నీళ్లు వాళ్ళ కాలనీకి తీసుకెళ్ళమను.
ఆహా, అదృష్టం అంటే మీదిరా. అమ్మాయి గారు అమ్మగారు స్నానం చేసిన నీళ్లు తాగితే అంటూ రోగం వచ్చినాడు కూడా సెంటోసన కొడతాడు రా.
నీకంత మోసుగా ఉంటే ఆ నీళ్లు రోజుకి 100 సార్లు నెత్తిన చల్లుకో, అంతేగాని తప్పుడు మాటలు మాట్లాడకు.
నీళ్లతో మనకు మాట్లాడరా. ఈ ట్యాంకులు మన కాలనీకి ఎలా తీసుకురావాలో చూద్దాం పదండి.
పదండి చెప్తాను.
ఎంతసేపు అయింది పోలీసులు పంపించమని చెప్పి? బయలుదేరారా లేదా? లేకపోతే కమిషనర్కి ఫోన్ చేయమంటారా?
మమ్మీ, ఎందుకు ఆ పేదవాళ్ళ పైన కంప్లైంట్ చేస్తావు? I don't like it.
పేదవాళ్ళని ఎప్పుడూ చెప్పు చేతల్లోనూ చెప్పు కింద ఉంచుకోవాలమ్మా.
You are misguiding my mummy. I don't like it.
మావయ్య, దాన్ని డబ్బుని ప్రేమించమని చెప్పు, పేదవాళ్ళని కాదు.
పేదవాళ్ళని ప్రేమిస్తే పరమాత్ముని ప్రేమించినట్టే చాము అని భగవద్గీతలో చదివా.
ఏంటి
అడుక్కు తిని రోజులు గడపాల్సిన మీకు ఉద్యోగాలు ఇస్తే హక్కులు కావట్రా?
మేమేం జీతాలు మనం బోనస్లు మనం అడగట్లేదండి.
తాగడానికి నీళ్లు ఇమ్మన్నామండి. ఏ తప్ప?
నీళ్లు కావాలా? రే ఇవ్వండిరా, రండి.
ఇంటి మీదకి దండయాత్రకు వచ్చిన వాళ్ళను ఎలా విడిచిపెడతాను సీఐ గారు? మా మేనగోడలను అడిగినా ఇదే సమాధానం చెబుతుంది.
అడగక్కర్లేదు, నేను చెప్పేంత వరకు వాళ్ళని విడిచిపెట్టద్దని చెప్పు.
పోనీ ఫోటో యాక్ట్ కింద వాళ్ళందరినీ పెర్మనెంట్ గా తోయించేద్దామంటావా?
పోటు మనకు పడుతుందేమో చూసుకోండి.
ఎక్స్ట్రాలొద్దు, నువ్వు ప్రొసీడ్ అయిపో మావయ్య.
చూడండి సీఐ గారు.
మైథిలి ఇంకా లేవలేదా?
అమ్మాయి గారు బ్యాడ్ కాఫీ తాగి నీళ్లు పోసుకోవడానికి వెళ్ళి చాలాసేపు అయింది.
బ్యాడ్ కాఫీ కాదురా, నీ భాష తగలయ్యా, బెడ్ కాఫీ.
ఏదైతేనే కాఫీయేగా.
నీళ్లు పోసుకున్నారు అంటే ఏరే అర్థం వస్తది, స్నానం చేస్తున్నారు అనాలి.
ఓహో, నా మాట సక్రంగానే ఉంటది, మీ బుద్ధే వక్రంగా ఆలోచిస్తుంది. ఇంతకీ నువ్వు పోసుకున్నావా నీళ్లు?
Maithili.
Hi mom, good morning dad.
Good morning dear.
Good morning.
Seethayya, నా బ్రెడ్ టోస్ట్ ఆమ్లెట్ తీసుకురా. Come on, come fast.
Wait వెయిట్ చూడాలి.
ఏంటి మామ్? ఓ
సీతయ్య
తెలుసుగా, తెస్తున్నా.
What mom, ప్రతి వారం ఈ వెయిట్ చూడడం ఏంటి? ఈ వెయిట్ మిషన్ ఎవడు కనిపెట్టాడో గానీ.
కనిపెట్టింది ఎవడో నాకు తెలియదు కానీ కొనిపెట్టింది మాత్రం మీ అమ్మే.
తెచ్చా, రామ్మ ఎక్కుతో.
వెళ్ళు, కమాన్.
అయ్యో మామ్.
అయ్యే బాబోయ్, మొన్న వారం 59 కేజీలుంటే ఈ వారం 60 కేజీలా?
What, 1 week లో 1 కేజీ పెరిగిందా? సీతయ్య, అమ్మాయి వెయిట్ పెరిగితే నేను నిన్నే అడుగుతానని చెప్పాను కదా. యూస్లెస్ ఫెలో, అసలు ఏం పెడుతున్నా అమ్మాయికి?
నేను పెట్టినయే తింటున్నారా అమ్మాయి గారు? కాలేజీకి వెళ్తా ఎన్ని ఐస్ ఫ్రూట్లు లాగిస్తున్నారో, తిరిగి వస్తా ఎన్ని స్వీట్లు తింటున్నారో. ఇవన్నీ తింటే వెయిట్ పెరక్క హైట్ పెరుగుతారా?
నోర్మయ్, మైథిలి డైట్ విషయంలో కేర్లెస్ గా ఉన్నావో ఉద్యోగంలోంచి పీకేస్తాను.
ఒక్కడిని ఎన్నిటికని సావను? అదేమో పొద్దుటి నుంచి సాయంత్రం దాకా బయట సర్దుకోవడం తప్ప పనికంది రాదు. ఇంకో కుర్రాన్ని పెట్టమంటే మీరు పెట్టరు.
ఆ వచ్చిన కుర్రోళ్ళందరూ నిన్ను చూసే పారిపోతున్నారుగా.
పోనీ ఓ పని చేయరా,
ఎలాగో జాతరకి మీ ఊరు వెళ్తున్నావు కదా,
ఓ కుర్రాడిని నువ్వే చూసి తీసుకొచ్చుకో.
కొట్టినా తిట్టినా పడుండేవాడైతేనే తీసుకురా.
ఈ మాట అండర్లైన్ చేసుకోరాయ్.
అలాగే వెళ్తాను. అమ్మగారు ఛార్జీలకి 500 ఇవ్వండి.
ఎందుకురా? మీ ఊరికి 50 రూపాయలే కదా బస్ టికెట్. మాయా, వీడికి ఒక 100 ఇచ్చి పంపు.
ఏమా అలాగే, నువ్వు రారా.
వందట వంద నా బొంద దేనికి సరిపోతుంది? చెయ్యి రాదు ఇవ్వడానికి. అమ్మో, 1000 రూపాయల నోటు. కూరలో ఎంత ఉప్పు వేయాలో తెలుసు, పులుసులో ఎంత చింతపండు వేయాలో తెలుసు, కానీ ఈ పిల్ల తల్లి కడుపున ఎలా పుట్టిందో తెలియదు. చల్లగా ఉండమ్మా. ఏంటయ్యా ఇది? ఇంతమంది లాగుతున్నా నందిని కదపలేకపోతున్నారు.
దానికి యోగం ఉండాలి బాబు. ఒక్కొక్కసారి 1000 మంది లాగినా కదలదు.
అంటే మన ఊళ్ళో నందిలాగే యోగం ఉన్న మగాళ్ళు లేనట్టేనా? మరి అయితే పక్క ఊళ్ళో ఉన్నాడేమో కనుక్కోండి.
నేను లాగుతాను.
లేత కొబ్బరి మొక్కలా ఉన్నావు, నువ్వేం లాగుతావు?
హలో, శివధనుసుని విరిచేప్పుడు రాముడు కూడా ఇదే వయసు అంట మా తాత చెప్తుండేవాడు. నువ్వు సైడప్పా.
మీరంతా తప్పుకోండి, నేనే లాగుతాను.
ఏంటి బాబు చమత్కారమా?
కాదు, ఆ పరమేశ్వరుడికి సత్కారం. ఆయన నందిని ఆయన దగ్గరికే చేరుస్తాను. హర హర మహాదేవ.
విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. నందీశ్వర ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు.
నువ్వెవరవో గాని కొత్త విగ్రహ ప్రతిష్టాపనకు ఊరంతా చేతులు కలిపిన కథలు నంది నీ కోసం కదిలాడు. మహర్జాతకుడివి, నీ పేరేమిటి బాబు?
అసలు పేరు రావడండి. ఊళ్ళో అందరూ అల్ల రావడు అంటారండి, మా తాత మాత్రం అగ్గి రావడు అంటాడండి. మనకు కొంచెం ఫైరింగ్ ఎక్కువలేండి. ఉంటానండి.
ఇదిగో కుర్రాడా, బాలభీముళ్ళే ఉన్నావు. ఏ ఊరు మంది?
పని కోసం బయలుదేరాం. అన్ని ఊళ్ళు మన ఊళ్ళే.
నీకు నేను పని ఇప్పిస్తాను, వస్తావా?
అబ్బా, పండగ పూట పండు లాంటి మాట చెప్పావు. పద, నోరు పండించుకుందాం.
అలాగే.
ఊరు నాయన కొంచెం జాగ్రత్త ఉండాలి ఇడుతూ.
తమలపాకుల్ నొకరాజు అక్కుల్, తమలపాకుల్ నొకరాజు ఆకుల్.
ఇదిగో ఒక 50 ఆకలు.
అన్నీ ముదరాకులే, ఒక్కటి నాలా లేతగాలేదు.
ఇదేంటి బాబు ఇది?
2 రూపాయలు బాబు.
తెలుసు బాబు, 2 రూపాయలకి 50 ఆకులు రావు బాబు.
ఏ స్టేట్ మంది?
అచ్చమైన తెలుగు ఆకులు నొక్కరాదుని ఆంధ్ర.
తెలుగు కూడా ఉండి నీకే పోయగలరా? ఈ రాష్ట్రంలో ఒక మహానుభావుడు 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చి ఆకలన్న వాళ్ళకి అన్నం పెడితే ఆ అన్నం తిన్న తర్వాత వేసుకునే ఆకులు రావంటావంటారా నూకరాజుగా. ఈ విషయం ఆయనకు తెలిసిందనుకో, ఆయన కిందికి దిగి వచ్చి నువ్వు ఈ రాష్ట్రం వదిలి పారిపోయే వరకు పిచ్చకొట్టుడు కొడతాడు.
అన్నట్టు మర్చిపోయాను, అన్నగారు కాదు దన్నం. ఈ నోటేంటి బాబు ఎన్ని చిల్లులు ఉన్నాయి? బుద్ధున్నాడు ఎవడన్నా తీసుకుంటాడో దీన్ని?
ఈ ఆకేంటి బాబు ఎన్ని సిల్లులు ఉన్నాయి? వేసుకున్న నోరు పండుద్దా?
దెబ్బ మీద దెబ్బ కొట్టాడు, మళ్ళీ దొరకడా?
ఆకుల కట్టేం కాదు.
తమలపాకుల్ నొకరదాకుల్, తమలపాకుల్ నొకరదాకుల్, తమలపాకుల్ నొకరా.
లెక్కలన్నీ అంత కరెక్ట్ గా ఉన్నట్లేవు మావయ్య.
అంత మాట అనేసేవేంటమ్మా? నేను మీ అమ్మకు స్వయాన అన్నయ్యను, నీకు మేనమావను. కలర్ బ్లాకే గాని క్యారెక్టర్ బ్లాక్ కాదమ్మా.
జాగ్రత్త, నునుపుగచ్చు జారుతావు.
నమస్తే మేడం.
ఎవరు?
కొత్త పనివాడు. 100 మంది లాగినా కథలని నందిని ఒక్కడే లాక్కొచ్చేసాడు. దమ్మున కుర్రాడని గమ్మున తీసుకొచ్చేసాను.
జాకీ.
మురిగే కుక్క కరవదయ్యా.
ఆ సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, దానికేం తెలుసండి.
అర్రే ఏం చేయదే.
అమ్మా అమ్మా కుక్క కుక్క, అయ్యగారు అయ్యగారు అయ్యగారు, కుక్కని పట్టుకోండి.
టేబుల్ విరిగిపోతుంది.
కుక్క కుక్క, చో చో, అమ్మాయి అమ్మాయి, కుక్కరా బాబోయ్, కుక్క, తాతోయ్ తాతోయ్, అమ్మా అమ్మాయి, కుక్క కుక్క కుక్క, అమ్మో పట్టుకోండి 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 పట్టుకోండి, అమ్మగారు.
హాయ్.
దిగు,
అయ్య బాబాయ్, నేను దిగనండి, నా కుక్కనంటే భయం.
దిగ్గరా, దిగరా ముందు.
నేను దిగనండి బాబాయ్, ముందు ఆ కుక్కని పట్టుకోమనండి.
అయ్యో, వీడు దిగేట్టు లేడండి, ముందు దాన్ని పట్టుకోండి.
దా అమ్మ జాకి, దా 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 దాయే దాయే దా.
దిగ్గరా.
అబ్బా,
కుక్కపిల్లని చూసి భయపడ్డావు, నువ్వేం పనిచేస్తావు?
అయ్య బాబోయ్, అలా కూరలో కరివేపాకులాగా తీసి పడమాకండి. ఈ హ్యాండ్ చూసారా? ఇది మామూలు హ్యాండ్ కాదండి. ఇది లేచేస్తా ఉంటే విశ్వరూపం కనిపించాల్సిందే. సర్లే, బుజ్జిముండ మీద మన ప్రతాపం ఎందుకని సైలెంట్ అయిపోయాం అంతే.
అబ్బా, అంత పౌరుందా నీ చేతికి?
ఎవడన్నా తింటే కదండి తెలిసేది.
ఏది మా బోసును కొట్టు చూద్దాం.
నన్నా
ఏ మగాడివి కాదా?
భయపడుతున్నట్టున్నాడు, వద్దులే.
నాకా భయం, కొట్టి చూద్దాం.
ఈడెవడండి బాబు అడిగి మరీ కొట్టించుకుంటున్నాడు.
అది పుట్టుకతో వచ్చింది, టెక్నికల్ ప్రాబ్లం.
ఆహా,
కొట్టవై చూస్తా.
అమ్మో, ఇదేంటయ్యా నా కొడుకుని ఇలా కొట్టేశావు?
డెడ్ అనుకుంటా.
నన్నేం చేయమంటారండి, అడిగి మరీ కొట్టించుకున్నాడు. మోహన చెమ్ము నీళ్లు కొట్టండి సరిపోద్ది. ఓ ఆగండి ఆగండి ఆగండి. ఏంటయ్యా ఇది? ఒక్క బస్తా నలుగురు మోస్తారా?
మీ నువ్వులు బస్తా అండి.
మీ ఊళ్ళో మినుములు బస్తా నలుగురు మోస్తారా?
హాయ్.
వరన్నం తింటున్నారా, వరిగడ్డి తింటున్నారా? నిజమే. తప్పడా?
అమ్మో, సున్నుండలు తిని పెరిగిన కండలేమో అలాగా ఎత్తేసాడు.
ఎక్కడ పడేయాలి?
రా.
నువ్వు ఎలాంటి పనోడిని అడిగావు అలాంటి పనోడు వచ్చాడు. పెట్టే పళ్ళు పెట్టే.
నీకు జీతం ఎంత కావాలి? 3000?
కాదండి, 3 పూట్ల తిండండి.
ఏం 3 పూట్ల మెక్కుతావా?
మరి మీరు 3 పూట్ల పని చేయించుకుంటారు కదండి.
సరే సరే సరే, నీకు జీతం ఎంత కావాలి? 3000
చిచి, 300 అండి.
నెలకా?
ఏటండి బాబు ఏడాదికి?
పాప లెక్కలు తెలియవు అనుకుంటాను. 3000 అరబోయి.
మూస్తారా?